హలో ఫ్రెండ్స్, ఇది గుంటగలగరాకు మొక్క. చూడండి, దీని ఫ్లవర్స్ అనేవి ఇలా ఉంటాయి చిన్న చిన్నగా. ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది కదా, అందరికీ తెలుసు కదా. మనకి జుట్టు తెల్ల వెంట్రుకలు ఉంటే నల్లబడ్డానికి, జుట్టు పెరగడానికి, అలాగే తలనొప్పులు ఉన్న తగ్గడానికి మనము గుంటగలగరాకు మొక్కను అనేది ఉపయోగిస్తాము. దీని విత్తనాలు అనేవి ఇలా ఉంటాయి. మనకు ఇవి పల్లెటూరులో కలుపు మొక్కల్లాగా ఎక్కడ పడితే అక్కడ చాలా పెరుగుతుంది. చూడండి, విత్తనాలు విత్తనాలు ఇలా ఉంటాయి. మనం ఇవి ఇందులో వేస్తే మళ్ళీ అవే మొక్కలుగా తయారవుతాయి. ఫ్లవర్స్ అనేవి ఇలా ఉంటాయి. మనము చూడండి, మొక్కని క్లియర్గా చూడండి. ఇది తలనొప్పులకి, తలనొప్పులు మనకు ఉన్నప్పుడు ఈ గుంటగలగరాకు మొత్తాన్ని పేస్ట్ చేసి తలకు అప్లై చేస్తే మనకు తలనొప్పి కూడా తక్కువ అవుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి లివర్ సమస్యలు ఉన్నా కానీ మనము దీనిని కూరగా, ఆకుకూరలాగా చేసుకొని మనం తినొచ్చు. అప్పుడు లివర్కి సంబంధించిన సమస్యలు కూడా తక్కువ అవుతాయి. ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. వాటర్ ఎక్కడుంటే అక్కడ ఈ మొక్క అనేది పెరుగుతుంది. చూడండి, క్లియర్గా చూడండి. మనము ఈ ఆకును తీసుకొని చూడండి, ఇట్లా నలిపితే మన అది అదని నల్లగా అవుతుంది కొద్దిసేపటికి. మనకి ఇలా నలిపితే ఈ ఆకు అనేది చాలా నల్లగా అవుతుంది. ఆకు నల్లగా అవుతుంది. మన చెయ్యి కూడా మామూలుగా ఏ ఆకు నలిపినా మన చెయ్యి అనేది ఆకుపచ్చ రంగులో అవుతుంది కదా.
మమ్మీ మమ్మీ ఇదేంటి మమ్మీ?
ఇది ఈ ఆకు పసరు తగిలితే మాత్రం
మమ్మీ ఇదేంటి?
నేను ఎక్కువ ఆకు పసరు తీసుకొని.